నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే ఏ వీడియోకు మీరు మిస్ కాకూడదు అనుకుంటే ఇక్కడ రెక్కలు కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అన్న బటన్ ప్రెస్ చేయండి. ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ 4 MB మాత్రమే ఉంటుంది. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు 50 రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ఈ యాప్ ద్వారా మనం మంత్లీ 5000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. Hi guys, Mahesh here. Friends, competitive exams prepare అయ్యారు ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందువల్ల నేను ప్రతిరోజు కూడా సో చాలా కష్టమైన వాటికి కూడా నేను ప్రతిరోజు కూడా చాలా సింపుల్ కోర్సులో మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అనేది జరుగుతుంది. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు చాలా తక్కువ సమయంలో నేర్చుకోవడం వల్ల మిగతా వాటి మీద మీరు బాగా కాన్సన్ట్రేషన్ చేసి చదవగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మీకు భారతదేశంలో సముద్ర రేఖ కలిగిన రాష్ట్రాలకు సింపుల్ ట్రిక్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో టోటల్గా రెండు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ రెండు ట్రిక్స్లో మీరు ఏదైతే మీకు నచ్చిందో అది మీరు బాగా ఫాలో అవ్వచ్చు. భారతదేశంలో మనకు 9 రాష్ట్రాలు అనేవి సముద్ర రేఖ అనేది కలిగి ఉన్నాయి. సో వాటికి సంబంధించి కోడ్ మనం ఇప్పుడు పరిశీలిద్దాం. సో ఈ కోడ్ మనకు ఎప్పటికీ కూడా చాలా ఫన్నీగా మనం మర్చిపోకుండా ఉండేలా ఉంటుంది. చూడండి, మా బిగ్ గోట్ కేకా అనేదాన్ని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మా బిగ్ గోట్ కేకా. సో MABGGOAT KEKA అనే దాన్ని మనం గుర్తుంచుకోవాలి, ఓకేనా? బి పక్కన ఐ లేదని చెప్పి అనుకోకండి. సో జస్ట్ మనకు అలా విధంగా గుర్తుంచుకుంటే బాగుంటుందని చెప్పి తయారు చేయడం జరిగింది. మా బిగ్ గోట్ కేక అంటే మా పెద్ద పిల్లోడు సూపర్ అంటుంటాం కదా, సో ఆ విధంగా మా బిగ్ గోట్ కేక అనే దాన్ని మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుందన్నమాట. సో వీటిలో మనకు 9 రాష్ట్రాలు ఏ విధంగా వచ్చాయి అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసాను చూడండి. మా అంటే మనకు మహారాష్ట్ర, మా అంటే మహారాష్ట్ర. తర్వాత బి ఉంది కదా, బి అంటే బెంగాల్ అన్నమాట. అంటే బెంగాల్ అంటే పశ్చిమ బెంగాల్, ఓకేనా? బి అంటే బెంగాల్, బెంగాల్ అంటే అక్కడ మనకు పశ్చిమ బెంగాల్. సో దీన్ని మనం ఇప్పుడు పశ్చిమ బంగాల్ అని కూడా అంటున్నాము, ఓకేనా? సో జి అంటే గుజరాత్, సో జి అంటే గుజరాత్. సో గోట్లో మనకు గోవా కూడా ఉంది. సో అందువల్ల మనం ఫస్ట్ స్టార్టింగ్ జీ తీసుకుందాం. సో జీ అంటే మనకు గోవా, ఓకేనా? సో తర్వాత మనకు ఓ ఉంది. ఓ అంటే ఒరిస్సా లేదా మనకు ఒడిస్సా, ఓకేనా? ఒడిస్సా. తర్వాత ఏ అంటే ఆంధ్రప్రదేశ్, ఏ అంటే ఆంధ్రప్రదేశ్. టీ ఉంది. తర్వాత టీ అంటే తమిళనాడు, ఓకేనా? టీ అంటే తమిళనాడు. కే అంటే కేరళ, కే అంటే కేరళ. కా అంటే కర్ణాటక. సో ఈ విధంగా మనకు ఉండడం అయితే జరిగింది. సో మా బిగ్ గోట్ కేక అనే దాన్ని గుర్తుంచుకోండి. సో మా పెద్ద పిల్లాడు సూపర్ అండి అంటుంటాం కదా, సో మా చిన్న పిల్లాడు సూపర్ అండి, మా పెద్ద పిల్లాడు సూపర్ అండి అన్నట్టే మనం మా బిగ్ గోట్ కేక అనే దాన్ని మీరు గుర్తుంచుకోండి. సో ఇది ఒక కోడ్ అన్నమాట. సో అంతేకాకుండా ఇంకో కోడ్ కూడా మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, అది కూడా మీకు బాగుంటుంది. సో వీటిలో మీకు ఏది బాగా నచ్చితే దాన్నే ఫాలో అవ్వండి. సో మనకు తర్వాత మనకు తెలుగులో చూద్దాం.
ఆ కాకి, ఆ కాకి ఓ గోమాతలా, ఓ గోమాతలా బాగుంది. ఆ కాకి ఓ గోమాతలా బాగుంది అనేది మనకు ఇంకొక కోడ్ అనమాట. ఆ కాకి ఓ గోమాతలా బాగుంది. ఆ బాలుడు రాముడిలా బాగున్నాడు అంటుంటాం కదా, సో అదే విధంగా ఆ కాకి ఓ గోమాతలా బాగుంది అనే దాన్ని మీరు గుర్తుంచుకోండి. ఆ అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్, ఓకేనా? ఆ అంటే ఆంధ్రప్రదేశ్, కా అంటే కర్ణాటక, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, కా అంటే కర్ణాటక, కీ అంటే మనకు కేరళ, ఓకేనా? ఓ అంటే ఒరిస్సా లేదంటే ఒడిస్సా అనే దాన్ని మీరు గుర్తుంచుకోవచ్చు. ఓ అంటే ఒరిస్సా లేదా ఒరిస్సా, మీరు ఏదైనా గుర్తుంచుకోండి. సో కొంచెం పేరైతే మార్చారు. సో గో అంటే మనకు గోవా, మా అంటే మహారాష్ట్ర, ఓకేనా? మా అంటే మహారాష్ట్ర, తా అంటే తమిళనాడు. అక్కడ లా ఉంది, ఆ యొక్క లాకి మనకి ఏదీ లేదు, బట్ ఏంటంటే మనకు అక్కడ మీనింగ్ కొంచెం ఉండాలి కాబట్టి ఆ విధంగా ఎక్స్ట్రాగా పెట్టాను, అది పట్టించుకోకండి దానికి. బా అంటే బెంగాల్, బెంగాల్ అంటే పశ్చిమ బెంగాల్ అనే దాన్ని గుర్తుంచుకోండి. సో బాగుందిలో మనకు గు ఉంది, గు అంటే మనకు అక్కడ గుజరాత్ అనే దాన్ని మీరు గుర్తుంచుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు కోడ్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే పొందుతారు. సో ఈ విధంగా మీరు కావాలంటే మీరు ఫస్ట్ దైనా తర్వాత సెకండ్ దైనా మీరు ఫాలో అవ్వచ్చు. సో ఏది ఫాలో అయినా సరే మీకు సేమ్ బాగుంటుంది అనమాట. సో ఎక్కువగా ఇటువంటి వాటి మీద ఫోకస్ చేసినట్లయితే మనకు తక్కువ సమయంలోనే ఎక్కువ సమాచారాన్ని గ్రహించడానికి వీలవుతుంది. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you guys, thanks for watching this video.